సిక్కిం అసెంబ్లీ ఎన్నికల్లో సిక్కిం క్రాంతికారి మోర్చా ముప్పై ఒక్క స్థానాలను గెలుచుకుని అఖండ విజయాన్ని నమోదు చేసింది. ఈశాన్య రాష్ట్రమైన సిక్కిం అసెంబ్లీ ఎన్నికల్లో పాలకపక్షం సిక్కిం క్రాంతికారి మోర్చా అద్భుతమైన విజయాన్ని అందుకుంది. మొత్తం ముప్పై రెండు అసెంబ్లీ స్థానాలకు గాను ముప్పై ఒక్క స్థానాలు గెలుచుకుని క్లీన్ స్వీప్ చేసింది. ముఖ్యమంత్రి ప్రేమ్ సింగ్ తమాంగ్ పోటీ చేసిన రెండు స్థానాల్లోనూ ఘన విజయం సాధించారు. మరోవైపు ఇరవై ఐదేళ్ల పాటు సిక్కింలో అధికారం చెలాయించిన సిక్కిం డెమోక్రటిక్ ఫ్రంట్ కేవలం ఒక్క సీటు మాత్రమే గెలుచుకోగలిగింది. ఎస్డిఎఫ్ అధ్యక్షుడు మాజీ సీఎం పవన్ కుమార్ చామ్లింగ్ పోటీ చేసిన రెండు స్థానాల్లోనూ ఓడిపోయారు. ఇక జాతీయ పార్టీలైన బీజేపీ, కాంగ్రెస్లు ఒక్క సీటు కూడా దక్కలేదు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు డిఆర్ థాపా అప్పర్ బర్తుక్లో తన స్థానాన్ని నిలబెట్టుకోలేకపోయారు. సిక్కిం డెమోక్రటిక్ ఫ్రంట్ అభ్యర్థిగా పోటీ చేసిన భారత్ ఫుట్బాల్ మాజీ కెప్టెన్ బైచుంగ్ భూటియా కూడా ఓటమిని చవిచూశారు. బార్పుంగ్ స్థానంలో అధికార సిక్కిం క్రాంతికారి మోర్చాకు చెందిన రిక్షల్ దోర్జీ భూటియా చేతిలో నాలుగు వేల మూడు వందల నలభై ఆరు ఓట్ల తేడాతో ఓడిపోయారు.